హాయ్ అందరికీ, welcome back to my channel ప్రియసఖి episode ఫైవ్కి అయితే స్వాగతం అండి. వన్ టు ఫోర్ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఫిఫ్త్ పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే వినండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇక మాలతి మాధవరావు ఇద్దరు కూడా కొడుకు కోడలు ఇద్దరు కూడా కలిసిపోయి హ్యాపీగా ఉంటున్నారని చెప్పి ఇక సంతోషంగా హైదరాబాద్ నుంచి తిరుపతికి అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అట్లా వెళ్ళారో లేదో ఇక ఇక్కడ స్వప్న ఇక సిద్ధు రూమ్లో ఉన్న తన రూమ్ బట్టలన్నీ తీసుకొచ్చేసి షిఫ్ట్ అయిపోతుంది తన రూమ్కి. ఇక సిద్ధు కోసం వెయిట్ చేస్తూ అయితే ఉంటుంది. ఇక సిద్ధు అయితే వస్తాడు. ఇక ఇంతలో మాట్లాడాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను నీతో మాట్లాడను అనేసి అంటూ ఉంటే నేను ఊరు వెళ్ళొస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో వెళ్ళు, నాకు కూడా అదే కావాలి అని చెప్పేసి నేను టూ డేస్లో వచ్చేస్తానంటే రా అవసరం లేదు, నువ్వు రాకుండా ఉన్నా ఇక్కడ ఎవరు బాధపడే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక స్వప్న వీసా అప్లై చేయడానికి ఇక ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఆ ఫామ్స్ ఇక సర్టిఫికేట్స్ ఇలాంటివి ఉంటాయి కదా అవన్నీ కూడా తీసుకొని అరేంజ్ చేసుకుంటూ ఉంటే ఇక వంశీ అయితే వస్తాడనమాట స్వప్న దగ్గరికి వచ్చి మీ అక్క రమ్మంటుంది, మీ అక్క నిన్ను తీసురమ్మంటుంది అని చెప్పేసి ఇక శ్రావ్య తీసురమ్మందని చెప్పేసి ఇక స్వప్నం తీసుకువెళ్తాడు వంశీ వాళ్ళ ఇంటికి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక స్వప్న ఫేస్ చూసి శ్రావ్య ఏంటి అలా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటే సిద్ధు సరిగ్గా చూసుకోవట్లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అదేం లేదు బాగానే ఉన్నాను అక్క అని చెప్పేసి స్వప్న డల్గా ఉన్నావు ఏంటనంటే ఏం లేదులే ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా కొంచెం అని చెప్పేసి అమెరికా వెళ్తున్నాను అక్క అని చెప్పేసి అంటే సిద్ధు కూడా ఓకే చెప్పాడు. ఓ సిక్స్ మంత్స్ వరకు ప్రాజెక్ట్ పని మీద వెళ్ళాల్సి వచ్చింది, ఇక నేను సెలెక్ట్ అయ్యానని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటే అంత దూరం ఎందుకు అని చెప్పేసి ఇక శ్రావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక సరే ఇక నేను బయలుదేరుతాను, నేను మళ్ళీ సిద్ధు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఇక వెళ్ళి అమ్మా నాన్నతో చెప్పి వెళ్తానని చెప్పేసి ఇక ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మా నాన్నతో కూడా మాట్లాడి ఈ విధంగా ఈ హైదరాబాద్ అయితే వెళ్ళిపోతుంది. ఇక ఫ్లాట్లో ఒక్కసారిగా తిని వెళ్ళేసరికి మౌని అయితే ఉంటుందన్నమాట. చూసి ఇక స్వప్న వెనక్కి వచ్చేస్తున్నట్లు మళ్ళీ బావ కూడా ఉండుంటారు, వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పేసి వెనక్కి అయితే వచ్చేస్తూ ఉంటే ఒకసారిగా ఏ ఇట్రా అని చెప్పేసి మౌని అయితే పిలుస్తుంది. ఇక చేతిలో బ్యాగ్ అవన్నీ పట్టుకొని చూసి ఇక హాయ్ మౌని అని చెప్పేసి అంటూ ఉంటే నీ హాయ్ ఎవరికి కావాలి అని చెప్పేసి ఏం పేరు నీ పేరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది మౌని. ఇక దాంట్లో స్వప్న అని చెప్పేసి అంటూ ఉంటే నా సిద్ధుని నన్ను విడదీసింది నువ్వేగా, ఇష్టం లేకుండా నాటకాలు ఆడి వాడికి బలవంతంగా పెళ్లి చేస్తారా అని చెప్పేసి ఒక్కసారిగా బెదిరించి నాటకాలు ఆడని చెప్పేసి తిడతా చెంపల మీద రెండు సార్లు అటు ఇటు వాయిచ్చేసిద్ది అనమాట. అది కాదు అని చెప్పేసి అంటున్నా కూడా వినకుండా నీ వల్లే నా సిద్ధు నాకు దూరం అయిపోయాడు, అసలు నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా నిన్ను చంపేస్తానని చెప్పేసి టను అలా అంటూ ఉన్నగానే ఒక్కసారిగా అప్పుడే సిద్ధు అయితే ఇక మౌని కోసం ఏవో తినటానికి తీసుకొని వస్తూ ఉంటాడనమాట. ఇక స్వప్న చెంపల మీద చేతులు పెట్టుకొని ఇక కళ్ళల్లో వాటర్ గారుతూ ఉంటుంది. ఇక ఈ సిచ్యువేషన్ని చూసిన సిద్ధు ఒక్కసారిగా వచ్చి స్వప్న దగ్గరికి, ఏ నా మౌనిని ఏమన్నా అన్నావా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే నేనేం అనలేదా అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక ఒకసారిగా ఏం జరిగింది అని చెప్పేసి అంటే, అది నన్ను అనేది ఏంటి అసలు, అది నన్ను అనే సీన్ ఉందా దానికి అని చెప్పేసి నేనే రెండు ఇచ్చాను అని చెప్పేసి డ్రామా చేస్తుంది, నిన్ను నన్ను విడగొట్టింది ఇదే కదా అని చెప్పి తిడతా ఉంటుంది మౌని. ఇక అలా చెప్తే కొట్టావా, ఎందుకే స్వప్నాన్ని కొట్టడం అని చెప్పేసి అంటే, ఏ నీకు అంత ప్రేమగా ఏమన్నా ఉందా ఏంటి, మన ఇద్దరిని విడదీసింది అదే కదా, దొరికితే చంపేసేదాన్ని, నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది అంటూ ఉంటే సరే పద అని చెప్పేసి హాస్టల్లో డ్రాప్ చేసి వస్తానని చెప్పేసి తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తాడు. ఇక తర్వాత ఫ్లాట్కి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక స్వప్న ఎక్కడుందా అని చెప్పేసి ఎంత వెతికినా స్వప్న అయితే కనపడదనమాట. అసలు ఊరంతా వెతుకుతూ ఉంటాడు, ఎక్కడ కనపడకపోయేసరికి చాలా చాలా టెన్షన్ పడిపోయి స్వప్న ఎక్కడికి వెళ్ళి ఉండిద్దా అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇక అక్కడ ఆ ఫ్లాట్లో ఇక కింద అపార్ట్మెంట్ కింద గార్డెన్లో బెంచ్ మీద పడుకొని అయితే ఉంటుంది. ఎక్కడున్నావా, నీకోసం ఎంత వెతికానో ఎంత కంగారు పడ్డానో తెలుసా, రా రూమ్కి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక స్వప్న అసలు ఏం మాట్లాడుతూ అలానే ఉంటుంది, అసలు స్పృహలోనే ఉండదన్నమాట. ఇక ఆలోచించి ఆలోచించి ఇక అట్లా స్పృహ తప్పిపోతుంది. ఇక ఫీవర్ కూడా అయితే కాలిపోతున్నట్లుగా అనిపిస్తుంది ఆ మంచులో అలా పడుకునేసరికి. ఇక లేపి ఫ్లాట్కి అయితే తీసుకొచ్చి ఇక డాక్టర్ని అయితే పిలిచి ఇంజక్షన్ ఇలా టాబ్లెట్స్ అయితే ఇస్తూ ఉంటాడనమాట. ఇక టాబ్లెట్స్ అవి వేసి ఇడ్లీ పెట్టేసి ఇక అలా చూస్తూ ఉంటాడు. ఇక స్వప్న కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే ఒక్క రెండు అడుగులు అయితే వేస్తుంది. ఇక వాష్రూమ్ కల్లా వెళ్దామని కళ్ళు తిరిగి పడిపోతుంది అనమాట. ఇక ఏంటి నన్ను పిలవచ్చు కదా, ఎందుకు అట్లా వెళ్తున్నావు, పడిపోతావు కదా అనేసి సిద్ధు వచ్చి పట్టుకుంటూ ఉంటాడు. స్వప్న ఏమన్నా కావాలా నన్ను అడుగు, నేను ఇస్తాను కదా అని చెప్పేసి అంటే వాటర్ అనేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇస్తాడు, తాగిస్తూ ఉంటాడు. నిజంగా బావేనా, నా పక్కనుంది బావేనా, అసలు నాతో మాట్లాడేది సిద్ధుయేనా అని చెప్పేసి ఇక తనలో తాను ఇదింత నిజమా కాలా అన్నట్లుగా అయితే చూస్తూ ఉండంగానే ఇక వాటర్ తీసుకొచ్చి తాగిచ్చి ఇక ఒకసారిగా రూమ్లో బోర్ కొడుతుందా, టీవీ చూస్తావా కొంచెం సేపు అని చెప్పేసి చేపట్టుకొని తీసుకెళ్ళి ఇక బాల్కనీలో అక్కడ కూర్చొని నువ్వు టీవీ చూస్తూ ఉండు, జ్యూస్ చేసి తీసుకొస్తానని చెప్పేసి ఇక టూ డేస్ ఈ విధంగా మంచిగా చూసుకుంటాడు. ఏంటి బావలో ఎంత మార్పు, నిన్నటిదాకా మౌని వెనకాల పడి నన్ను వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు వద్దని చెప్పేసి అన్నవాడు ఈ రోజు ఎందుకు ఇంత ప్రేమగా ఏం కోరి ఇలా చేస్తున్నాడా అని చెప్పేసి ఇక స్వప్న ఏం అడగకుండా అట్లానే అయితే ఉంటుంది.
ఇక తర్వాత రోజైతే ఇక సిద్ధుతో అయితే చెప్తూ ఉంటుంది, బావా నేను మౌనిని ఏం అనలేదు బావా, నేను మీరున్నారని చెప్పేసి బయటకు వెళ్ళిపోతుంటే తనే పిలిచింది అని చెప్పేసి అంటూ ఉంటే వదిలే అని చెప్పేసి రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక ఓకే అంటుంది. ఇక నెక్స్ట్ డే ఆఫీస్లో కొంచెం పా పార్టీ లాగా ఉంది, నిన్ను కూడా తీసుకురమ్మన్నారు మా బాస్ అని చెప్తే ఇక స్వప్న కూడా రెడీ అయ్యి అయితే వెళ్తుంది. ఇక మౌని అయితే ఒక మోడల్ లాగా రెడీ అయ్యి వస్తుంది పార్టీకి. ఇక సిద్ధు స్వప్నని తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి పరిచయం చేసి ఇక మౌనిని చూసి మౌని దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక అందరూ వచ్చి స్వప్నని హాయ్ హాయ్ అని పలకరించి పాపం ఈ అమ్మాయి చూడు అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్ అంతా. ఇక సిద్ధు మెసేజ్ చేస్తుంది సిద్ధుకి స్వప్న, నేను వెళ్ళిపోతున్నాను ఫ్లాట్కి, నువ్వు అయిపోయాక వచ్చేసాయి అని చెప్పేసి. ఇక స్వప్న ఎక్కడుందా అని చెప్పేసి మెసేజ్ చూడకుండా వెతుకుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఏంట్రీ పనులు, పాపం స్వప్నం తీసుకొచ్చావు, తన దగ్గర ఉండకుండా మౌని దగ్గరికి వెళ్ళావేంట్రా, తను వెళ్ళిపోయిందని చెప్పేసి అనుకేరికి ఒకసారిగా మెసేజ్ చూసి ఇక ఫ్లాట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక వెళ్ళగానే కీస్ తీసి తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది. ఇక మాట్లాడకుండా సిద్ధుతో ఇక నెక్స్ట్ డే మౌని హాస్టల్ దగ్గరకు అయితే వెళ్తుంది. ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది మౌని. ఇక స్వప్న అది నేను ఊరెళ్తున్నాను, మా బావను జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అంటూ ఉంటే అదేంటి ఇంకో డ్రామా ఆడుతున్నావా అని చెప్పేసి అంటే అలా ఏం లేదు, నేను వెళ్తున్నాను, మీరు హ్యాపీగా ఉండండి అన్నట్లుగా చెప్తూ ఉంటే అబ్బా మొన్నేమో వాడు నిన్ను కొట్టానని చెప్పి నా రెండు చెంపలు వాయించేసేసాడు, నా స్వప్నాన్ని కొడతావా, ఎంత ధైర్యం, అదంటే జస్ట్ తనకి నేను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కానీ అతను తన నా భార్య అన్నట్లుగా అయితే అన్నాడు. ఎందుకు కొట్టావని నేను పార్టీలో కూడా వచ్చి త్వరగా పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వమని ఒకటే టార్చర్, మా డాడీతో కూడా మాట్లాడి త్వరగా నాకు పెళ్లి చేయమని చెప్తూ ఉన్నాడు. ఏంది టెన్షన్, ఈ టార్చర్ ఏంటి నాకు, నువ్వు వచ్చావు అనవసరంగా మా మధ్యలోకి, ఇప్పుడు వాడు కూడా నన్ను పెళ్లి చేసుకోమని గోల గోల చేస్తున్నాడు అని అంటే ఇక అవునా అనేసి స్వప్నకి ఏం అర్థం కాక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి ఫ్లాట్కి వెళ్ళి బట్టలు అయ్యి సర్దుకుంటూ ఉంటే ఇక సిద్ధు అప్పుడే వస్తాడు. స్వప్న బాగా కా తలనొప్పిగా ఉంది కాఫీ అనేసి అంటూ ఉంటే సర్దుకునే బట్టలు కూడా అక్కడ పడేసి వెంటనే వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఏమైంది, ఎందుకు వచ్చింది, ఎంత తలనొప్పి అని చెప్పేసి అడుగుతూ ఉంటే కాఫీ తాగుతూ ఉంటాడు. ఏమో తెలియదు బాగా హెడేక్గా ఉంది అని చెప్పేసి అంటూ సర్లే పడుకో తగ్గిపోతుంది అనేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా నైట్ టెన్ అయినా సరే సిద్ధు హెడేక్గా ఉండని చెప్పేసి ఇక అలానే పడుకుంటూ ఉంటాడు, భోజనం తినడనమాట. ఇక దాంతో స్వప్న వచ్చేసి ఇక భోజనం తిందాం రా బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు తింటూ ఉంటారనమాట. ఇక స్వప్న నాతో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తావా అనేసి అడుగుతూ ఉంటాడు సిద్ధు. ఫ్రెండ్షిప్ ఇదేంటి కొత్తగా అనేసి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పేసి అంటే అసలు నేనంటేనే ఇష్టం లేదన్నావు, నాతో పెళ్ళే ఇష్టం లేదు, మళ్ళీ ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు అని చెప్పేసి అంటే ఎవరు చెప్పారు నువ్వంటే ఇష్టం లేదని, నీతో పెళ్ళి అయితే వద్దన్నాను కానీ నీతో ఇష్టం నువ్వంటే ఇష్టం లేదని చెప్పానా, నువ్వంటే ఇష్టం లేకపోతే మరి చిన్నప్పటి నుంచి నీతో కలిసి ఎందుకు ఆడుకుంటూ ఉంటాను అని చెప్పేసి నిన్ను ఎప్పుడు ఎందుకు ఏడిపిస్తూ ఉంటాను, నువ్వంటే ఇష్టమే కానీ నీతో పెళ్ళి వద్దన్నాను అంతే అని చెప్పేసి అంటాడు. అవును నాకు ఇప్పటికీ ఇష్టమే నిన్ను ఏడిపించడం అంటే అని చెప్పేసి అంటూ ఉంటే అందుకే నా రోజు నన్ను ఏడిపిస్తున్నావు తిడుతున్నావు అనేసి అంటూ ఉంటుంది ఇక స్వప్న. ఇక ఇలా ఉండంగానే మళ్ళీ తిట్టుకుంటారు గొడవ గొడవగా, నీదే తప్పు నీదే తప్పు అని చెప్పేసి అంటే ఈ లోపు ఎదురుగా కాలింగ్ బెల్ మోగంగానే ఎవరు అన్నట్టు వెళ్ళి చూస్తే శ్రావ్య వంశీ అయితే ఉంటారు. ఏంటబ్బా వీళ్ళు సడన్ సర్ప్రైజ్ అని చెప్పేసి ఏంటక్క అని చెప్పేసి అంటే రాకూడదా ఏంటి పని మీద వచ్చాంలే అని చెప్పేసి ఇక టూ డేస్ ఉంటారు. ఇక టూ డేస్ ఫుల్గా నలుగురు ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇక స్వప్న వంశీ వెళ్తూ వెళ్తూ మీరు నా మాకు ఒక హెల్ప్ చేయాలని చెప్పేసి అంటారు. మాకు టెన్ డేస్ ట్రిప్ అయితే ఇచ్చారు, ఆ ట్రిప్కి మేము వెళ్ళే ఓపిక లేదు అసలు, ఇప్పుడు మాకు చాలా పనులు ఉన్నాయి, ఇదిగో టికెట్స్ ఈ ట్రిప్ మీరు వెళ్ళరండి, ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ట్రిప్ అని చెప్పేసి అంటే మా వాళ్ళు కాదు మా నేను అసలు నాకు కుదరదంటే కుదరదు అనిద్ది స్వప్న. కుదరదు లేదు ఏం లేదు మీరిద్దరు వెళ్ళి రావాల్సిందే ఈ ట్రిప్కి అని చెప్పేసి కాదు గీదు అని అనొద్దు అని చెప్పేసి ఇద్దరిని ఒప్పించి ట్రైన్ అయితే ఎక్కిస్తారనమాట ట్రిప్కి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Next part కూడా చాలా అయితే ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. Thank you.
అక్కడికి వెళ్ళి చంపేసిందంట.